Welcome to my channel. నేను ఈరోజు ఇడ్లీ పిండితోనూ ఇలా అట్టు వెరైటీగా అట్టు వేస్తున్నాను. హెల్తీకి కూడా మంచిది. ముందు కొద్దిగా ఇడ్లీ పిండి తీసుకోవాలి, నాలుగు గరిటెలు. తర్వాత కొద్ది కొద్దిగా కొబ్బరి వేసుకోవాలి. కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. దీంట్లో బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక మూడు వేసుకోవాలి. గరిటెతో తిప్పుతూ కుదరకపోతే కనుక దీంతో ఎగరేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గించేసుకొని స్టవ్ బంద్ చేసేసుకుంటాం. హెల్దీ అట్టు రెడీ అయిపోయినట్టే.